నా ఆజ్ఞని అనుసరింపక నా కట్టడలను నిరాకరించిన ఎడల
నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక నా నిబంధన మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహ్యించుకుని యెడల, నేను మీకు చేయునదేమనగా, మీ కన్నులను క్షీణింప
అసహించుకుంటే ఏమనగా, ఒకవేళ మీరు అలా చేస్తే మీ కన్నులకు క్షీణింపచేయనట్టు, ప్రాణమును ఆయాసపరుచుకున్నట్టు, తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను.
ప్రాణమును తాపజ్వరము, క్షయరోగము మీ మీదకు మీరు విత్తిన
మీరు విత్తిన విత్తనములను మీకు వ్యర్థమగును, మీ శత్రువులు వాటిని పంట తినేదరు.
మీకు వ్యర్థమగు. మీ శత్రువులు వాటిని, నేను మీకు పగవాడ,
నేను మీకు పగవాడనగుదును.
మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు. మీ విరోధులు మిమ్ము ఏలెదరు. మిమ్మును ఎవరును తరుమకపోయినను
మిమ్మును ఎవరు తరుముకుపోయినను మీరు పారిపోవదురు.
ఇవన్నీ
ఇవన్నీ సంభవించినను ఒకవేళ మీరు ఇంకనూ నా మాట వినని ఎడల నేను చేసిన మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
దండించెదను.
అదండి దేవుడు ఇంకా దండిస్తాను. 21వ వచనంలో కూడా, 22వ వచనంలో కూడా మిమ్మల్ని ఏడంతలుగా బాధపడతాను, దండిస్తానని చెప్పాడు. ఎందుకు దేవుడు చెప్పాడంటే, ఇశ్రాయేలు యొక్క బాధను చూచి వారి మొరవిని దేవుడు ఆ పరలోకం నుంచి దిగి మోషేని ఏర్పాటు చేసుకొని బండలోంచి దేవుడు మాట్లాడి, అక్కడ ఆ పొద కాలిపోతుంది, మండుతుంది, కానీ కాలిపోవట్లేదు. ఆ పొదలో నుంచి దేవుడు మాట్లాడి ఈ ప్రజలను దేవుడు కాళ్ళను పలుపులను తెంపి నిట్టనిలుడుగా చేసేట్టుగా చేసి తెగుల నుంచి విడిపించి అంత భాగ్యంగా చేస్తే మరలా వీళ్ళు ఏం చేస్తారంట? దేవుణ్ణి వారు మర్చిపోయారు. దేవుణ్ణి వాళ్ళు మర్చిపోయారు.